యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ దీపావళి కానుకగా అక్టోబర్ 18న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగడంతో ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించిన ఈ మూవీకి విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి, నేడు మూడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. హాస్య మూవీస్ రుద్రాంశ్ షెల్రైట్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించారు. కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారేజే హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించారు. చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చేతన్ భరద్వాజ్ సంగీతాన్ని ఇచ్చారు. ఇక మ్యూజిక్ ఆల్బమ్ యువతలో బాగా పాపులర్ అయింది ఈ సినిమాకి సంబంధించి. ఇక దీపావళి సందర్భంగా విడుదలైన కే ర్యాంప్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటుతోంది. రిలీజ్కి ముందు నుంచే మంచి హైప్ క్రియేట్ చేసుకున్న సినిమా అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా మంచి రికార్డ్ సాధించింది. అమెరికాలో ప్రీమియర్ షోలో గట్టి డిమాండ్ ఏర్పడింది. ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా సూపర్ ర్యాంప్ దుమ్ము దులిపేసింది ఈ సినిమా. ఇక తొలి రోజు 4.5 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక రెండో రోజు 11 కోట్ల 30 లక్షల వసూళ్లు వచ్చాయి. అయితే తొలి రోజు కా సినిమా అప్పట్లో 6 కోట్ల 30 లక్షలు తీసుకువచ్చింది. ఈ సినిమా 4.5 కోట్లు తీసుకువచ్చింది. రెండో రోజు కూడా సుమారు 7 కోట్ల పైనే కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక $150,000 వసూళ్లు ఓవర్సీస్ మార్కెట్లో దాటింది ఈ సినిమాకి. ఇక ఈ సినిమాకి పండుగ సమయంలో కూడా మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. 45% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. దీపావళి సెలవులు, పాజిటివ్ మౌత్ టాక్ సినిమాకి అదనపు బూస్ట్ ఇచ్చాయి. కాంతారా చాప్టర్ 1, తెలుసు కదా, డ్యూడ్, మిత్రమండలి వంటి చిత్రాల నుంచి గట్టి పోటీ ఉన్నా కూడా కిరణ్ అబ్బవరం తన సొంత మార్కెట్తో కే ర్యాంప్ను హిట్ ట్రాక్లో నడిపిస్తున్నాడని చెప్తున్నారు సినీ అనలిస్టులు. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకును కేరళకు పంపుతాడు. అక్కడ కూడా అలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తున్న కుమార్ తొలిచూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. కుమార్ని ఆమె ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉందని తెలుస్తుంది. ఆ వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, నరేష్ పాత్ర ఈ సినిమాలో ఏంటనేది తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సింది.